నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ అరకు వీడియో పెట్టాను కదండి, సన్ రైజ్ది. అది పార్ట్ 1 అని చెప్పాను కదా, ఇది 2 అనమాట. సో ఈ వీడియోలో మొత్తం అంతా కూడా ఒక వ్లాగ్ కింద అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా మేము ఒక్క రోజులోనే కవర్ చేసాం మొత్తం కూడా, కానీ బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇది వచ్చి ట్రైబల్ మ్యూజియం అనమాట. లాస్ట్ సన్ రైజ్ చూసుకొని వచ్చి భోజనం చేసాం కదండి. ఇంకా భోజనం చేసిన తర్వాత నేరుగా ఈ మ్యూజియంకి అయితే వచ్చేసాము. నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు వెళ్ళొచ్చిన స్టేటస్లు అట్లా పెడుతుంటారు కదా, అవి చూసి అనుకునేదాన్ని నేను ఎప్పుడు వెళ్తానా అని. పక్కనే ఉన్నా సరే నాకు రావడానికి ఇంతకాలం పట్టింది. ఇంకేం చేస్తాం, ఎప్పుడు ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్ది అన్నట్టు ఇలాంటి చిన్న చిన్నవి కూడా చూడలేదా అని ఎప్పుడూ ఒక బాధ ఉండేది. ఎక్కడో దూరంగా అయితే మన వల్ల కాదు, కానీ దగ్గరగా ఉన్నాయి కదా, పైగా మన బడ్జెట్లోనివి ఇవన్నీ కూడా. సో ఇలాంటివి చూడకపోతే ఎలా అబ్బా అనిపించేది. ఇప్పుడున్న మనందరి జీవితాల్లోనే ఉరుకులు పరుగులు ఎప్పుడూ ఉండేవే, కానీ వాటన్నిటిని పక్కన పెట్టేసి ఫ్యామిలీతో ఇలా సరదాగా కొంచెం ఒక చిన్న దూరం ఏమి వద్దు, చిన్న చిన్న ట్రిప్పులు మన చుట్టుపక్కలవే తిరిగినా సరిపోతుంది. మేము మాత్రము ఈ ట్రిప్లోనైతే ఇప్పుడు మెయిన్ ఈ క్షణానైతే చిన్న పిల్లలమైపోయాము. అస్సలు వయసుతోటే సంబంధం లేకుండా చక్కగా ఆడుకున్నామండి. మేము వెళ్ళేసరికి రద్దీ కూడా పెద్దగా లేదు, అన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి. ఇంకెదిగో మా అక్కయ్య అన్నయ్య అయితే మరీ అక్క తమ్ముళ్ళు భలే ఊగుతున్నారు ఇద్దరు కూడా. ఇక్కడ మాకు వచ్చిన నవ్వు మామూలు కాదు, ఎందుకంటే దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనమాట, ఆపలేకపోతున్నారు. ఇంకా నేను పూర్ణిమ మాత్రం చక్కగా సెట్ అయిపోయాము. ఇంక వీళ్ళు వచ్చి ఆపితే అప్పుడు దిగారనమాట. అయినా సరే ఊరుకుంటారా. తర్వాత ఇక్కడ ఇలా అన్నీ అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఒక్కసారిగా మొత్తం, చిన్నప్పుడు కూడా ఎప్పుడు ఇలా ఉయ్యాలు ఊగలేదు, అలా ఆడుకోలేదు. అప్పుడు చిన్నప్పుడు ఏంటంటే అంగన్వాడి బడిలోని గుర్రం ఉంటాయన్నమాట, ముందుకి వెనక్కి అటు ఇటు ఇద్దరు కూర్చుని ఊగుతూ ఉంటారు కదా, అదొక్కటే ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఆ తర్వాత ఇలా ఎప్పుడూ లేదు. మాస్టర్లో పెట్టారంటే ఇంక అప్పుడే మేము వెళ్ళిపోయామన్నమాట, మా తర్వాత జనరేషన్కి ఉంది. సో ఈరోజు మాత్రము చక్కగా మళ్ళీ చీరాల పార్కులో వెళ్ళామంటే చిన్నపిల్లలు వదిలేసి పెద్దవాళ్ళు ఆడితే చూసేవాళ్ళు ఎలా అనుకుంటారని అసలు అక్కడైతే చూడడమే తప్ప ఆడడం ఉండదు. కానీ ఈరోజు చాలా బాగుంది. ఇంకా ఇదిగో ఇలా అనమాట కొన్ని ఫొటోస్ అయ్యి తీసుకున్నాము. ఇంకా ఎక్కువ బొమ్మలు ఉండేయంట, కొన్ని తీసేసారు, అన్నీ పాడైపోయాయి. ఎందుకంటే బయట ఉంటాయి కదా, ఆ వాతావరణానికి చాలా వరకు పాడైపోయినాయి. కానీ ఫస్ట్ టైం కదా ఇలా చూడడం, చాలా మంచి హుషారుగా ఉన్నానన్నమాట. కానీ ఒకవైపు గొంతు పట్టేసింది, ఇంకోవైపు జలుబు, అయినా సరే ఏ మాత్రం కూడా తగ్గకుండా వచ్చాం కదా, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక్కడ బయట ఉన్న బొమ్మల వరకే అలా ఉందన్నమాట అన్నీ. అయినా సరే మా రవి లోపలికి దూకి మరీ వెళ్ళి ఫోటో తీసుకున్నాడు. ఇంక ఇవన్నీ కూడా లోపలికైతే అలౌ లేదు, కానీ దూరం నుంచి చూడటమే. తెలిసిందే కదా, చాలామంది చూసే ఉంటారు. మేబీ నేనే లాస్ట్ ఏమో ఈ మ్యూజియం చూడటం. అప్పట్లో ఎవరైనా స్టేటస్లు పెడితే ఇలా ఉంటుందా, అచ్చం మనుషుల్లాగే ఉన్నారే అనిపించేది.
కానీ ఇప్పుడు అన్నీ పాతకాలపు పనిముట్లు అప్పుడు వాళ్ళు వాడేవి ఇప్పటికీ కూడా ఉన్నారులెండి. ఏదో మ్యూజియంలో పెట్టారని కాదు కానీ అమ్మ వాళ్ళ సైడ్ మా సైడు పైన కొండల మీద ఉంటారు. ఇప్పటికీ జీవన విధానము ఇలానే ఉంటుంది. ఇప్పటికీ కూడా సరైన సదుపాయం లేక చాలామంది ఉన్నారనమాట. మా సైడ్ అయితే చాలా ఊర్లు ఉన్నాయి పైన కొండల మీద. కానీ ఒకప్పుడు అందరి జీవన విధానం కూడా అప్పటి రోజుల్లో ఇలానే ఉండేది. ఇప్పుడంటే కొంచెం కొత్త కొత్తగా అలవాటు పడిపోయాం కానీ అప్పట్లోనే ఎక్కువగా వీటినే కదా వాడేవాళ్ళం, ఈ వస్తువులనే. ఇంక ఇదిగో మా రవీను గోపాల్ మాత్రం ఎక్కడ ఫోటోలకి తగ్గట్లేదబ్బా. నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్కరు 300 ఫోటోలు తీసుకున్నారంట. రిటర్న్ ఆటోలో వెళ్ళేటప్పుడు చెప్పుకుంటున్నారు. అది చూసి నేను పూర్ణిమ ఆడపిల్లలు మాకు కూడా అలా మీరు ఫోటోలు తీయలేదు కదర్రా, మీరు ఆ మగ పిల్లకాయలు అంత మంచిగా ఫోటో, ఎందుకంటే వాళ్ళు అంత బాగా తీసుకున్నారు. వాళ్ళిద్దరూ సపరేట్గా వెళ్ళిపోయేవారు అనమాట, మాతో సంబంధం లేకుండా ఎక్కడ లొకేషన్కి వెళ్తే ముందు ఫోటోలు కవర్ చేసుకునేవారు. ఇంక ఇక్కడ చూసారా, మొత్తం గ్లాస్ వేసేసారంట. అప్పట్లో గ్లాస్ ఏమీ ఉండేది కాదు, నేరుగా వెళ్ళి పట్టుకోవచ్చు, ఫోటోలు దిగొచ్చు అలా ఉండేదంట. కానీ ఇప్పుడు గ్లాసెస్ మొత్తం వేసేసారు, లోపలికి వెళ్ళలేదు, ఎంతైనా బయట నుంచి చూసుకోవటమే. ఇక్కడ చూసారా, వీటిని ఇప్పటికీ అక్కడక్కడ షార్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటారు. గరిట సొరకాయలా ఉంటాయన్నమాట. బాగా ఎండిపోయిన తర్వాత దానికి ఒక రౌండ్గా పెట్టేసి అందులో విత్తనాలు బయట వేసేసి బాగా రుద్దితే అలా గరిటలా యూజ్ చేస్తారు ఇప్పుడు కూడా. ఇంకా సూర్య భగవానుడికి నమస్కారం చేసినట్టు మేమైతే ఇప్పటికీ చూస్తున్నాం మా అమ్మమ్మ తాతయ్యలో. ఇంకా పెళ్ళి అంట, పెళ్ళిళ్ళు ఇలా చేసుకుంటారు. అదేంటో కానీ మ్యూజియం అని చెప్పి పెట్టేశారే కానీ ఒకప్పుడు అందరి జీవన విధానం కూడా ఇలానే ఉండేది. కాకపోతే ఏంటంటే మ్యూజియంలో పెట్టారు కదా, ఎవరైనా సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదేమో కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళు మాకు మాత్రం ఇవన్నీ చాలా వరకు తెలుసు.
అక్క భలే సెట్ అయిపోయారు రూపా, ముక్కు రూపా. ఏం మాకు నమ్ముతావేమోనని.
మా చిన్నప్పుడు అయితే ఫస్ట్ ఫస్ట్ మేము వాడిన గొడుగు ఏదైనా ఉందంటే అది తాటాకుతో చేసిన గొడుగు. అప్పట్లో ఊర్లోకి తీసుకొచ్చి అమ్మేవారు. ఇంటికి ఒక గొడుగు ఉండేవి అనమాట. అవే పొలానికి వెళ్ళినా సరే ఎండలో కానీ వానకు కానీ అవే వేసుకునేవారు అప్పట్లో తాటాకుల గొడుగులు అవన్నీ కూడా. ఇప్పుడు అవి నేను మళ్ళీ మ్యూజియంలోనే చూశాను, ఎందుకంటే రియల్గా అయితే అవి ఇప్పుడు ఎక్కడా లేవులేండి. మ్యూజియంలో చూసేసరికి ఒక్కసారిగా చిన్నప్పుడు వాడిన వస్తువులన్నీ గుర్తొచ్చేసాయి. చిన్నప్పుడు ఏం కాదులేండి, ఇప్పటికీ ఇంట్లో చాలా వరకు ఆ వస్తువులే వాడుతున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ షాపులన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, ఇది ఒక్కటే ఓపెన్ చేశారు అప్పుడే. ఇంకా సర్దుకుంటుంది ఆమె, అయినా సరే వెళ్ళి దాడి చేసి తప్పదు కదా. అందరమీ తల ఒక్క వస్తువు చూసాము. ఇంకా కొన్ని అయితే తీసుకున్నాం. నేనైతే ఫ్రిడ్జ్కి మ్యాగ్నెట్ ఒకటి తీసుకున్నాను, 50 రూపాయలంట. I love Araku అని వచ్చింది. అండ్ ఈ క్లిప్ చూసారు అసలు, నిజంగా కళాకారులు ఎవరో కానీ ఎదురు బొంగుతో క్లిప్పులు చేయడం ఏంటండి బాబోయ్. పైగా ఫినిషింగ్ ఎంత బాగుంది తెలుసా.
కనీసం
మనకైతే ఇలాంటివి చేయాలన్న ఆలోచన కూడా రాదు అసలు, అలా ఉన్నాయన్నమాట. అవి చూసేసరికి ఏంటి ఇది వెదురు బొంగేనా లేదా ప్లాస్టిక్ అని ఒక్కసారి ఆ డౌట్ కొట్టింది, కానీ వెదురు బొంగుతో చేసిందే.
అలాంటి
కళా నైపుణ్యం మనకుంటే ఎంత బాగుందో కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మట్కా చాయ్ తాగడానికి అయితే వచ్చాము. ఎదురుగే ఏదో అనుకున్నాము, నార్మల్గా టీనే ఇలాగా మట్టితో చేసిన గ్లాసుని పొయ్యి మీద కాల్చి వాటిలో పోసి ఇచ్చేస్తున్నారు. కొంచెం టేస్ట్ మారుతుంది. ఇంక ఇది మట్కా చేయి 20 రూపాయలు అంటే ఇంక అందరం తల ఒకటి అయితే తాగేసాము. మా ఎప్పుడు తాగలేదు కదా, టేస్ట్ ఎలా ఉంటుందిలే అని చెప్పి సగం ట్రై చేసాము. పర్వాలేదు, బాగానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చేసామండి. అదే పద్మాపురము. మా అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఒకలా ఉందంట. మేము ఇప్పుడు వచ్చేసరికి మా అన్నయ్య అంటాడు అప్పుడు వేరే విధంగా ఉండేది, మొత్తం మార్చేశారని. ఈ గార్డెన్ స్పెషల్ ఏంటంటే ఆల్ అంటే అన్ని చెట్లు ఉంటాయి, ప్లస్ మొక్కలు కూడా అన్నీ ఉంటాయంట. ఎక్కువగా పూల తోటలంట. మేము వెళ్ళేటప్పటికి ఏం నాకు పూల తోటలు అనేవి పెద్దగా తగలేదు. ఈ ఎంట్రన్స్లో మాత్రము చామంతులని అవని ఇవని చాలా ఉన్నాయండి. నేను ఇంటి ముందు రెడ్ కలర్ గార్డెన్ నాటాను కదా, ఆ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకెంత పెద్ద చెట్లు ఎప్పుడు వేసారో కానీ వామ్మో ఏంటి ఇంత ఉంది అనిపిస్తుంది. అలా కూర్చుని లైనాక్ అది వెనకాల ఉన్నాయి చూసావా పింక్ కలర్, అది లైనాక్ అండి. నేను ఎప్పుడు పింక్ కలర్ లైనాక్ చూడలేదు, ఫస్ట్ టైం అక్కడే చూశాను.
బాగుంది రూపా. సాయంత్రం అప్పుడు అయితే మంచి భలే వచ్చింది.
ఒకవైపు వెనకాల గ్రీన్ ఉంది, అంటే మేము పండించేది, ముందరేమో పింక్ ఉంది. అదే మా ఊరు దగ్గరగా ఉంటే ఖచ్చితంగా ఒక 2 రెమ్మలు తుంచి తీసుకెళ్ళి ఇంటికాడ నాటేసేదాన్ని. ఇంకా నెక్స్ట్ ఇది గార్డెన్ ఒకటి బాగా నచ్చింది. ఏం చేస్తాం, ఎదుగో రవి గోపాల్ కనిపించట్లేదు చూసారు, వాళ్ళిద్దరు ఎటో వెళ్ళిపోయారు. ఇంకా మేము అలాగా మా ఐదుగురం తిరుగుతున్నాం అనమాట. కానీ గార్డెన్ మాత్రము చాలా బాగుంది. ఎక్కడికక్కడే కొంచెం వెరైటీగా ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇది ఒకటి స్పాట్ అయిపోయిందా. తర్వాత మేము ఇక్కడేనండి నేను ఫస్ట్ టైం లవంగం చెట్టుని చూశాను. ఇప్పటి వరకు అసలు ఎప్పుడు లవంగం చెట్టు ఎలా ఉంటుందో తెలీదు. మా అన్నయ్య చూపించాడు. చూసారా వేప చెట్టుకి పూత వచ్చేటట్టుంది, ఆ పూతే లవంగం అంట. మా అన్నయ్యకి ఒకటి దొరికింది, చూపిస్తా చూడండి. అదిగో స్మెల్ కూడా వాసన కూడా వస్తుంది. పోనీలేండి, దీనివల్ల లవంగం చెట్టుని చూశాను. నెక్స్ట్ ఇక్కడ ఎర్రచందనం చెట్టు అని బోర్డు రాసి ఉందనమాట. ఎర్రచందనం అంటే ఎలా ఉంటుందని చూడడానికి వస్తేనేమో అదేదో పిచ్చి చెట్టులాగా ఉంది, పిచ్చి చెట్టు బోర్డు పెట్టారేందా అనుకున్నాము. ఇంక ఇక్కడ మిరియాలు ఎక్కువ ఇవే కదా మిరియాల చెట్లు. ఇంకా అవేమో నేను చెప్తే వీళ్ళు నమ్మలేదు. ఇంకా అవి తుంచి మా అన్నయ్య చూస్తే వాసన అసలు భలే ఘాటుగా వస్తుంది. అప్పుడు నమ్మారు ఆ వాసన చూసాక, మిరియాల చెట్టు అని. అంతే అంటే ఏదో పిచ్చి మొక్క అనుకున్నారు, కానీ నాకు మిరియాల చెట్లు అంటే కొంచెం ఐడియానే.
షూటింగ్ స్పాట్ ఉన్నట్టుంది. ఫారిన్ కంట్రీలో పాటలు అయ్యి షూట్ చేస్తారు, ఫైట్లు అడవిలో చేసినట్టు.
ఒక మంచి డైలాగ్ చెప్తా.
నేను కొమ్మ తీసి మా ఇంద్రసేనారెడ్డి మొక్కే కదని పీకేస్తే అది పెడతాయి.
పీక కోస్తా అది కాదే.
మాకున్న ఏకైక గైడు మా అన్నయ్య. మా అన్నయ్య ఎటు తీసుకెళ్తే వెనకాల అలా వెళ్ళిపోవడమే. ఇక్కడ బొటానికల్ గార్డెన్లో ఇదొకటి బాగుంటుంది, ఇలా ఈ డెకరేషన్ లాగా. ఇంకా మా పూర్ణిమ అసలు తగ్గేదేలే, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫోటోలే. ఇంకా వాళ్ళ మామయ్యతో తీపించుకుంటుంది, ఇంకా మేమేమో తిరుగుతున్నాం. అసలు ఫస్ట్ నేను రాను, మళ్ళీ వెంట వెంటనే జర్నీ అయితే నా వల్ల కాదు అంది. కానీ నేను ఒక్క మాట అన్నాను, నువ్వు ఇప్పుడు రాకపోతే తర్వాత నిన్ను ఎవ్వరూ తీసుకువెళ్ళరు, ఇదే లక్కీ, మంచి అవకాశము, వస్తే రా లేకపోతే నీ ఇష్టం అన్నాము. ఇంకంతే బయలుదేరింది. ఇప్పుడేమో చూసారా మాకంటే అదే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది.
అల్ల ఎక్కుతండి పిన్ని. నువ్వు ఎక్కడానికి పోతాను.
ఆ ట్రైప్యాడ్ ఇచ్చేయి,
ఏడు ఎక్కువ.
ఆ ట్రైప్యాడ్ కింద పెట్టేసి. ఎందుకు రూపా?
చూడు.
ఓకే.
అటు ఇటు రెండు వైపులు వస్తాయి అప్పుడు. అటు ఇటు రెండు వైపులు వస్తాయి.
తాబేలు కాదు అనుకుంటుంది.
డైనోసార్.
గుద్దేస్తారు కాళ్ళు. బాగుంది.
మరి దీని మీదకి వచ్చి
కొంచెం పడుకున్నట్టయితే
అలా చూడు.
గుద్దేసి పూర్ణిమ ఊడిపోవాలి.
ఎందుకు అది?
కాలు చూసుకోండి, కింద పెట్టకండి.
ఈ ఊపు మీద వచ్చేటప్పుడే పెట్టండి, వెనక్కి వెళ్తున్నప్పుడు లేపేసేయండి.
స్పీడ్ తగ్గియండి కొంచెం.
అమ్మాయి నమ్మదాన్ని వస్తాను.
ఏకడానికి స్పీడ్ పలపోయి ఏటంత మోపుతాను మీ ఆయన మాపమంటనే.
ఎలా కింద కాలుతుంటా.
బాగుంది ఇది.
వచ్చే వరకు.
మా గోపాలును రవి వీళ్ళిద్దరు ఇంకా రాలేదు. వాళ్ళ కోసం అని చెప్పి ఇంక ఉయ్యాలు ఊగుతా అలా కాసేపు టైము గడుపుతున్నాము. వీళ్ళేమో వెళ్ళిపోయారంట, ఎప్పుడో బయటికి వెళ్ళిపోయి ఆటో దగ్గర ఉన్నాం, మీరు ఎక్కడ ఉన్నారని అయితే అంటున్నారు. అది పెద్దవాళ్ళకి కాదంటే ఓన్లీ చిన్నపిల్లలకేనంట. మేమేం చేసాము, ముందు బోర్డు చూసుకోలేదు, తర్వాత కాసేపు ఊగిన తర్వాత బోర్డు చూసి అయినా దిగాలి కదా, అబ్బే బాగానే వెయిట్ కాస్తుందిలే అని చెప్పి కాసేపు అట్టా ఊగి తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ శివుడు పార్వతి విగ్రహాలు ఉంటాయి కదా, అవి గులాబీ పువ్వులు అసలు ఎంత కోట ఉన్నాయి. మా వారు మాత్రము రూపం మన ఇంటికాడ ఎందుకు నువ్వు ఇలాంటి చెట్లు వేయవు అని అంటున్నారు. అంత పెద్ద పువ్వులు ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళినా సరే కాసేపు చుట్టూ లొకేషన్ చూడడం, ఒకటి రెండు ఫోటోలు తీసుకోవటం, మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవటం. ఎందుకంటే మిగతా కూడా కవర్ చేయాలి కదా. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చాక ఫ్రూట్స్ ఉంటాయి కదా మిక్స్డ్, అవి అయితే అందరం తల ఒకటి తీసుకొని తినేసాము. తినేసి ఇంకా నెక్స్ట్ ఇక్కడ కాఫీ తోటలు ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చేసామండి. కరెక్ట్గా మేము వచ్చేసరికి ఈ తోటలు లోపలికి వెళ్ళేదైతే క్లోజ్ చేసేసారు భోజనాలు. కానీ 1 గంటకి అలా క్లోజ్ చేసి మళ్ళీ 2ంటికి ఓపెన్ చేస్తారంట. మరి ఇంకేం చేస్తా, అప్పటి వరకు ఖాళీగా ఉండలేం కదా. ఇంక ఈ స్టిక్స్ అవి తినటము. నెక్స్ట్ అరకు కల్లా ఫేమస్ బొంగులో చికెన్ కదా, ఎప్పటి నుంచో ట్రై చేయాలనుకుంటున్నా, ఇంక ఇప్పుడైతే కుదిరింది. ఆ బొంగులో చికెన్ అయితే ఒక 2 అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న 2 కూడా కేజీ దగ్గర ఉండిద్దంట, అంటే కేజీ చికెన్ అంట, అంటే ఒక్కో దానిలో అర కేజీ అట్లా. ఇంకో చోటేమో బిర్యానీతో ఉంది, బిర్యానీ చికెన్, కానీ అది కొంచెం కూడా రాదు, మళ్ళీ సరిపోవని చెప్పి ఓన్లీ చికెన్ వరకే తీసుకున్నాం. అంటే పులిహోర ఉందండి, కానీ మా గోపాలకేమో పులిహోర ఇష్టం లేదు, ఏదైనా బిర్యానీ అలా తిందామా అంటున్నాడు. కానీ ఇక్కడ ఏమున్నాయి అసలు, ఆ బొంగులో బిర్యానీ అసలు ఎవరికి సరిపోదు.
ఇంక అందుకే పులిహోరతోటే సర్దుకొని మళ్ళీ సాయంత్రం ఎలాగో అప్పుడు వెళ్ళేటప్పుడు బిర్యానీ తినేసి ఇంటికి వెళ్దాంలే అయితే మా వారన్నారు. ఇంకా అందుకనే పులిహోర కూడా మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. చాలా బాగుంది పులిహోర, బాగా కుదిరింది. అసలే అసలే వృధాగా పోగొట్టడం ఎందుకులే. పైగా ఇక్కడ ఏది కొనలేమండి. ఆ బొంగులో చికెన్ ఉంది కదా, అది 600 ఎంత అయ్యింది మొత్తానికి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా అక్కయ్య ఏమో కాఫీ పొడి, టీ పొడి, బిర్యానీ మసాలాలు, ఇంకా పసుపు ఇవన్నీ కూడా తీసుకుంది. ఎందుకంటే అవి ఇక్కడ వాళ్ళే పండిస్తారు కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ వాసన అసలు మామూలుగా ఉండదు, భలే ఘాటుగా ఉండిద్ది. ఇంకా మా అక్కయ్య అయితే పెద్ద పెద్దవే తీసేసుకుంది అన్నీ కూడా. ఎక్కువగా వీళ్ళు టీలు అవి తాగుతారు కదా, వీళ్ళకి అలవాటు, అందుకు. ఇంకా కాఫీ పొడి ఏమో మా తాతయ్య తాగుతాడు కాఫీ, సో అందుకు మా తాతయ్య కోసం. మళ్ళీ నేను ఇక్కడి నుంచి తీసుకొని ఆడవరకు ఏం మోసుకెళ్తానులని నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇంక ఇవన్నీ షాపులు అవతల వైపు వాళ్ళు నిలబడ్డారు చూసారు, అక్కడ జస్ట్ ఒక చెక్క ఉండిద్ది అంతేనండి. చెక్క ఉండి అక్కడ కర్రలు ఉన్నాయి కదా, ఆ కర్రలకి సపోర్ట్ వేసి అట్లా కట్టుకున్నారు. నేను ఫస్ట్ అదేమైనా రోడ్డు మార్జిన్ ఏమోలే అనుకున్నాను, కానీ జస్ట్ అలా చెక్క మీద వాము చూడగానే భయమేసింది. ఇంకెదిగో ఎంతో వచ్చేది అనుకున్నాం, కానీ మరి కేజీ అయితే ఉండదని నేను అనుకుంటున్నా. రెండు పోసినా సరే కేజీ కడుకు కూడా రాదు, ముప్పావు కేజీ అలా ఉండిద్ది. ఇంకా సరేలే అంటే అదొక టేస్ట్ అంతే బొంగులో చికెన్ అంటే. కానీ నాకు ఎందుకు ఇంట్లో వండుకునే చికెనే బాగా నచ్చింది, అంతకేమీ అనిపించలేదు. అదొక దేని టేస్ట్ అదే కదా. ఇంకా ఇక్కడ తినేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడికి బయలుదేరామండి కాఫీ తోటకి. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళ వ్యవసాయ విధానం చూసారు, అసలు ఎంత కష్టమో కదా, ఇలా స్టెప్ బై స్టెప్ అట్లా కొండ మీద. మళ్ళీ మామూలుగా మేము ఇప్పుడు చేసే భూమిలో చేయడమే కష్టంగా ఉంది, అటువంటిది ఇలాంటి పొలంలో ఎలా చేస్తున్నారో మరి. చిన్న చిన్న కమతాలు చూసారు కదా. అసలు మా అక్కే అంటుంది ఇది వరి వేస్తారు ఎక్కువ, వరి పండించినప్పుడు వచ్చి ఉంటే పచ్చిగా ఇంకా నీకు బాగా కనిపించిద్దని. నేను ఈ కాఫీ తోట చూద్దామని నేనే పట్టుపట్టాను, ఎందుకంటే వీళ్ళు కటిక వాటర్ ఫాల్కి వెళ్దాము, మళ్ళీ లేట్ అయితే వచ్చేసరికి చీకటి పడిపోద్ది, బొర్రా గృహాలు చూడాలి కదా అని. కానీ ఇంత దూరం వచ్చాం కదా, ఇది ఒక్కటి చూడకపోతే మళ్ళీ దగ్గర దగ్గరలోనే కదా, ఒకసారి అలా వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నాము. కానీ బయట నుంచి చూస్తే ఎలా ఉందో లోపల కూడా అలానే ఉందండి. నాకైతే మాత్రం గొప్ప కోపం వచ్చేసింది. టికెట్ కాస్ట్ వేస్ట్ నిజంగా. పెద్దగా ఏమీ లేదు అంతే, ఆ రాయలు రప్పలు ఎక్కి చూడటమే. ఇంకా లోపలికి వెళ్ళినా సరే అలానే ఉంటుందండి, పెద్దగా మార్పు లేదనేసారు. ఇంకా అందుకనే సగం దూరం వెళ్ళామో లేదో మళ్ళీ రిటర్న్ అయిపోయాము. కాకపోతే ఒకటి ఏంటంటే కెనపీ వాక్ ఉంది, అంటే ఎదురు బొంగులతో చేసిన వంతెన. అది మేము ఇందాక అక్కడ బొటానికల్ గార్డెన్లో నడిచాం కదా, సేమ్ అలాంటి వంతెన ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే చెట్టు మీద చూపిస్తానండి, ఇలా ఇలా చెట్టు మీద ఇది ఒకటి కొంచెము బాగుంది అట్రాక్షన్గా. అక్కడికి వెళ్ళి ఎక్కుదాం అంటే రెండు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒకటి, ఇంకొంచెం ముందుకెళ్తే ఒకటి ఉంది. ఈ రెండిట్లో ఏది ఎక్కుదామన్నా సరే మేము వెళ్ళేనంత వరకు ఖాళీగా ఉంది. కరెక్ట్ మేము వెళ్ళి ఎక్కుదామనేసరికి ఎవరో ఒకరు ఎక్కిపోయేవారు. ఇంకా సరేలే టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరి వెళ్ళేటప్పుడు నాకు కోపం వచ్చేసింది, ఎందుకు ఇది మాత్రం దానికి ఇంత టికెట్ ఛార్జ్ చేస్తున్నారని. ఆడేమీ లేవు. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారంటే నవంబర్, డిసెంబర్ ఆ టైంలో వస్తే కాఫీ విత్తనాలు అవి ఉంటాయి కదా, కొంచెం బాగా కనిపించిద్ది అన్నారు. నెక్స్ట్ ఏమో అక్కడి నుంచి బయలుదేరి అరకు వ్యూ పాయింట్ అంటండి ఇది. చుట్టూ కొండలు మధ్యలో మేమే ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు మాత్రము. అసలు ఎంత బాగుందండి ఇక్కడి నుంచి చుట్టూ చూస్తే. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఎక్కడికక్కడే ఉండిపోతున్నాము. మా అన్నయ్య వాళ్ళు ఏమో ఇంకా టైం ఉంది, టైం అయిపోతుంది, మిగతాయి చూడాలి కదా, రండి రండి అంటున్నాడు. మేము వచ్చినా సరే మా గోపాలు రవి రారు. ఇంకా అందరం కూడా చక్కగా ఇక్కడ కూడా ఫోటోలు అవి ఇక్కడే మంచిగా వచ్చినాయి ఫోటోలు మాత్రము. వెనకాల వ్యూ పాయింట్ బాగుంది కదా, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇది ట్రైన్ అంట, ఒక్కటే ట్రైన్ తిరిగిద్దంటండి. వచ్చేది అదే, పోయేది అదే, ఒక్కటే ట్రైన్ అంట అరకుకి. అది కూడా కొంచెం అరకు టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అది కూడా ఉంది, లేదంటే అవి ఉండవేమో. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ బొర్రా గృహలకి అయితే వచ్చేసాము. కటిక వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాము.
రూపాయి
అంటే అక్కడికి వెళ్తేనే వాళ్ళు ఏమన్నారంటే లోపలికి మా వెహికల్ అయితే వెళ్ళదంట, వాళ్ళ వెహికల్స్తోనే వెళ్ళి రావాలన్నారు.
పీకు చేతుకున్నదంటే పీకుతాం మరి.
మా వెహికల్ వెళ్ళిందంటే 1000 రూపాయలు కట్టాలన్నారనమాట. ఇంకా అది కాకుండా అటు వాటర్ ఫాల్ చూడటానికి వెళ్ళామంటే వచ్చేసరికి చీకటి పడిపోయిద్ది, మళ్ళీ బొర్రా గృహలు చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పట్టిద్ది అన్నాడు మా అన్నయ్య. మేము కొంచెం ముందే వచ్చుంటే బాగుండేదేమో, కానీ అది ఒక్కటి మిస్ అయిపోయాము. మేము అనుకున్నవన్నీ చూసాము, ఒక్క వాటర్ ఫాలేనండి. అరకు వస్తే మాత్రం వాటర్ ఫాల్ చూడకుండా వెళ్ళకండి, ఎందుకంటే అరకు కల్లా కొంచెం మొత్తం కొండ ప్రాంతాలు కదా, ఎక్కువగా అయ్యే ఫేమస్. ఇంకా మాకు అదృష్టం లేదనుకోను ఈసారికి. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అవి ప్లాన్ చేసుకోవాలేమో.
ఏరి లేరి.
అయినా ఒక చిన్న రాయిని చెక్కడమే ఎంత కష్టం కదండి. అటువంటిది ఇలాంటి కొండ ఇన్ని ఆకారాలతోటి ఎలా ఏర్పడిందో, ఇదంతా కూడా న్యాచురలేనంట. అస్సలు లోపల ఏమంటే చీకటి ఉంది, ఆ లైట్లు లేకపోతే అసలు ఎదురు మనిషి ఉన్నాడు మానుందో కూడా అదే రాయి ఉందో కూడా తెలీదు. నేను మా అన్నయ్యని అడిగాను, ఏంటి ఇంత చీకటి ఉంది, పగలైనా సరే ఇంతేనంటే, పగలైనా రాత్రి అయినా లోపలికి అసలు వెలుతురు రాదు అని అంటున్నాడు. అప్పటికి అక్కడక్కడ కొన్ని బెజ్జాలు ఉన్నాయన్నమాట పైన, చూసారు కదా, ఆ బెజ్జాల వల్ల కొంచెమైనా వెలుతురు వస్తుంది. సిగ్నల్ అవి అయితే అస్సలు లేవు. ఇంక ఇక్కడ పైన శివలింగం ఉంది, అక్కడికి వెళ్ళడానికి క్యూ అంతా కూడా. ఇవి ఏందో సున్నప్రాయలు అనుకుంటా, ఎంత చల్లగా ఉన్నాయంటే ఐస్ క్యూబ్స్ పట్టుకుంటే ఎంత చల్లగా ఉంటాయి అలా ఉన్నాయండి. పైన చెమ్మ అనుకుంటా మెరుపులా అట్లా మెరుస్తూ ఉంది. పైకైతే మేము వెళ్ళలేదు, అప్పటికే కళ్ళు తిరిగేసి ఇంక అక్కడే అది వంతెన అనమాట, నాకు భయం వేసేసింది, కిందే ఉండిపోయాను. ఇంకా మా వారు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. చాలా చిన్న కదా, ఇరుకుగా ఉంది. ఇంక ఇక్కడితో ఇది లాస్ట్, పైన పంతులు గారు కూడా ఉన్నారు. కానీ మంచిగా పూజ కూడా చేస్తున్నారు చూసారా, చక్కగా ఒక్కొక్కరు వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు.
ఇంకా కొన్ని వ్యూ పాయింట్స్ మంచిగా ఉన్న చోట మేము ఫోటోలు తీసుకున్నాము. ఇంకా ఇక్కడ వాటర్ ఎలా వస్తుందో తెలీదు. చూసారు కదా, ఆ కొండల మీద నుంచి వాటర్ అలా వస్తుంది. ఇంకా నేను పూర్ణిమ వెళ్ళి కాసేపు అక్కడ ఆడుకున్నాం. అలాగా అక్కడ ఉండి తర్వాత మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే బయటకు వచ్చేసామండి. రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకా చిన్న చిన్న షాపింగ్లు ఉంటాయి కదా, కొనేదానికంటే చూసేదే ఎక్కువ మనము. నాకు తెలిసి పిసినారిలోకి పిసినారిదాన్ని అయిపోతున్నాను రోజు రోజుకి. అలా అని కొనే కొంటాను, కాకపోతే ఇలా ఎప్పుడైనా షాపింగ్కి వస్తే పెద్దగా నాకేమీ కొనబుద్ధి అయ్యదండి. ఈరోజు తిరిగే తిరుగుడికి ఖచ్చితంగా కొబ్బరి నీళ్ళు తాగాల్సిందే, లేకపోతే ఖచ్చితంగా వేడి చేసిద్దండి. ఇంకా బయటికి వచ్చామో లేదో అందరము చెరు కొబ్బరి బొండం అయితే తాగేసి ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా వెదురు బొంగుతో చేసినవే. నాకు ఇది ఫస్ట్ ఎలా యూజ్ చేస్తారబ్బా అనిపించింది. తర్వాత అనుకున్న ఆ లైట్ ఉంటుంది కదా నార్మల్గా, ఆ లైట్ లోపల పెట్టి అలా పెట్టుకుంటారేమని. ఇంకా నెక్స్ట్ కాఫీ కప్పులు <laughs> అన్నీ వెదురు బొంగుతో అసలు ఎంత బాగున్నాయో. మా ఇల్లు కానీ దగ్గర ఉండేటైతే ఒక 2 వస్తువులైనా ఖచ్చితంగా కొనేసేదాన్ని. చూసారు కదా అసలు ఆ కళా నైపుణ్యం, నిజంగా వెదురు బొంగులతో చేసే కళా నైపుణ్యం నాకు వస్తే ఎంత బాగున్నా. చక్కగా మా ఇంట్లో వస్తువులన్నీ నేనే చేసేసుకునేదాన్ని. ఒక్కొక్కటి ఒక్కో దాన్ని మించి ఒక్కొక్కటి ఉన్నాయి. అలా ఎవరు తయారు చేశారు కానీ నిజంగా మహానుభావులు. అలాంటి కళ వచ్చినందుకు అదృష్టవంతులే.
కాఫీ గింజలు రా.
ఆడేటో వెళ్ళాడు ఆడు. బొబ్బులు పంపించాను, అటు నుంచి ఆడు ఇటు వెళ్ళిపోండి ఆడు.
మేపుకొని పొడి చేసుకోవాలి.
ఏలో రూపాయలతో ఆనందం తీసుకొచ్చాను నేను.
నెక్స్ట్ వచ్చి ఇంకా నేరుగా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ ఘాటీలు అంటే నాకు చాలా భయం అండి. ఎక్కేటప్పుడు భయమే, దిగేటప్పుడు భయమే. అది కాకుండా వెనకాల ఒక బస్సు కూడా వస్తుంది. <laughs> ఇంకా అందరం కూడా యూనిఫామ్స్ ధరించేసాము, రక్షణ కవచాలు వేసేసి ఆటోలో మొత్తం చుట్టూ కర్టెన్స్ వేసేసి ఇంకా సాలూరు అయితే వచ్చేసామండి. ఇంటికి వెళ్ళిపోతే సరిపోయిద్ది, కాకపోతే మేము వెళ్ళే టైంకి మళ్ళీ ఎవరు వండుతారులే, మళ్ళీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా అందరం కలిసి ఇలా సరదాగా ఒక రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా అనుకోవడమే తడు సాలూరు రాగానే ఒక మంచి రెస్టారెంట్ అయితే చూసుకొని వచ్చేసామండి. వచ్చేసి ఇంకా చక్కగా అందరం కూడా కలిసి భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాము. మాకేంటంటే సాలూరు మెయిన్ సిటీ అనమాట. ఇంకా చుట్టూ పల్లెటూర్లు ఉంటాయి చూడండి. ఇప్పుడు మాది బాపట్ల డిస్టిక్, చుట్టూ పల్లెటూర్లు అలాగా అలా ఇక్కడ పల్లెటూర్లు చుట్టూ ఉంటాయి. కానీ ఆటోలో వెళ్ళేటప్పుడు మాత్రము చలి బాగా వేస్తుంది. మా అన్నయ్య అసలు డ్రైవింగ్ కొంచెం మొన్న మొన్ననే ఆటో ఫీల్డ్లోకి వచ్చాడు, అయినా సరే అసలు ఎంత మంచిగా డ్రైవ్ చేస్తున్నాడండి. మేమే అలసిపోయాము, కానీ మా అన్నయ్య మాత్రం మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎందుకంటే డ్రైవింగ్ చేయాల్సింది మా అన్నయ్య కదా. ఇక్కడ ముందర చెక్క మీద ఏమో పూర్ణిమ అటు నుంచి ఇటు పనుకుని పోయింది దుప్పటి కప్పుకొని. ఇంకా మేమేమో చక్కగా కర్టెన్స్ వేసుకొని సేఫ్గా ఉన్నాం లోపల. అయినా సరే చలి బాగా పుట్టింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి టైము 10:19 అయిందండి. ఎందుకంటే మేము మార్నింగ్ బయలుదేరేటప్పటికి 3:30 అలా అయింది. ఇంకా వచ్చేటప్పటికి నైట్ 10:30 ఆ లోపే ఇంటికి వచ్చేసాము. సో ఇదన్నమాట అండి అరకు వీడియో. మంచిగా అయితే ఎంజాయ్ చేసాము, ఎప్పటికీ మర్చిపోలేని ట్రిప్ ఇది. సో మీరు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను.
వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలానే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.